తర్వాత
ఓకే సార్.
నా పేరు వేణుగోపాల్, సబ్ డిఎఫ్ఓ PALAMANER అండి. ఆ, ఈరోజు న్యూస్ వచ్చినటువంటి ఆ, చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే మీద ఆ, ఈ చెట్లన్నీ నరికి డిఈటీ స్కీమ్ కింద బిల్లులు చేసుకున్నారని చెప్పి ఆ, ఒకటి కథనం ప్ర ప్రచార ఆ, ప్రచురణ అయింది న్యూస్ పేపర్లో. ఆ, దాని గురించి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ, ఏమైనా అవకతవకలు గుర్తించినట్టయితే అతని మీద ఖచ్చితంగా చర్యలకి తీసుకోమని చెప్పి నివేదిక పంపించడం జరుగుతుందండి.
సార్ అంటే
అంతేకాకుండా గతంలో కూడా ఊర పందులను కోస్తూ ఉంటే అడవి పందులు అని చెప్పి కేసులు కట్టి లక్ష అరవై వేలు డిమాండ్ చేసినారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి సార్.
అది ఆ, దా దాని మీద నివేదికలు వెళ్ళాయి డిపార్ట్మెంట్కి, అంటే ఆ, హెడ్ ఆఫీస్కి వెళ్ళినాయి. దాని మీద చర్య తీసుకోవాల్సి ఉంది. అది అది కూడా తొందరలోనే చర్య తీసుకుంటారని నేను భావిస్తున్నాను.
సరే,
మా దృష్టికి ఇంకొకటి ఏమంటే ఎఫ్ఆర్ఓ శివన్న పనిచేస్తున్న ఇక్కడికి రావడం కూడా డిటిఎఫ్ ఆ బిల్లులు కోసమే ఇక్కడికి పోస్టింగ్ వేయించుకున్నారని చెప్పి కూడా అభియోగాలు ఉన్నాయి.
ఆ.
అంతేకాకుండా ఈ నష్టపరిహారం బిల్లులు కూడా స్వాహా చేసినట్లు మాకు సమాచారం వచ్చింది సార్.
నష్టపరిహారం ఏమి స్వాహా చేసినట్టు ఏమి అనుమానాలు అయితే ఏం లేవు. కాకపోతే మీరు అన్నట్టు ఆ వైల్డ్ లైఫ్ కేసు తర్వాత దీంట్లో ఆ, చేసినట్టుంది. అతను ఆ బిల్లుల కోసం వచ్చాడనేది నేను అనుకోవట్లేదు. అది మామూలు జనరల్ ట్రాన్స్ఫర్స్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చాడు. ట్వంటీ త్రీ జూన్ ఎయిత్ జనరల్గానే వచ్చాడు. సుమారు ఒక ఇంకా తేలాల్సి ఉంది. సుమారు ఒక ఇరవై లక్షల పైనే డ్రా చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఆ, నేను కూడా ఎంక్వైరీ రిపోర్ట్ పంపించాలి. ఒక రెండు మూడు రోజుల్లో ఎంక్వైరీ రిపోర్ట్ పంపిస్తున్నాను.
సార్ సార్ ఒక ఎఫ్ఆర్ఓగా ఆయన పరిధిలో ఎంతవరకు డ్రా చేసుకోవచ్చు సార్ ఒక్క టర్మ్ ఒక చెక్?
ఒక చెక్
ఒక చెక్ అంటే ఒక యాభై వేల వరకు చెక్ ఇవ్వచ్చు ఎఫ్ఆర్ఓకి, అంతకన్నా ఎక్కువ లేదు.
తొమ్మిది లక్షలు డ్రా చేశాడు ఆయన ఒకేసారి సెల్ఫ్ డ్రా అనేసి ఆరోపణ ఉంది సార్.
మరి తొమ్మిది లక్షలు డ్రా.
అదే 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 ఇంకా చూస్తున్నాం, బయటపడాల్సింది అది. అది చూస్తున్నాం, ఎంక్వైరీ రిపోర్ట్ చేసి పంపిస్తున్నాం.
Thank you.
Thank you.